హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు కాకరకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు కూడా ఇష్టంగా తినే విధంగా ఈ కాకరకాయ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకుని పైన గరుకుగా ఉన్న పార్ట్ని ఇలా పీల్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా తీసేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ పై పైన తీసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా కాకరకాయలను కూడా పై పైన పీల్ చేసేసుకుని తీసుకోవాలి. కాకరకాయలన్నీ పీల్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో ఒక 2-3 టైమ్స్ పాటు వాష్ చేసుకోవాలండి. దీనివల్ల కాకరకాయలో ఉన్న చేదు కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకుని కాకరకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా మనం కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న గింజల్ని ఇలా చేత్తో తీసేసుకోవాలి. లేతగా ఉన్న కాకరకాయలో మధ్యలో ఉన్న గింజలు తీయనవసరం లేదండి, ముదురుగా ఉంటే మాత్రం గింజలు తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా రౌండ్గా మనం కట్ చేసి తీసుకోవాలి. ఇది లేతగా ఉంది కాబట్టి లోపలేమీ నేను తీయలేదు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన Recipe Box Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని ఇది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసుకుందాము. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. కాకరకాయ అనేది చేదు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్ వరకు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి నేను చేసిన ఈ కాకరకాయ ఫ్రై రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మూత పెట్టేసుకుందాము. ఒక 3 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా మధ్య మధ్యలో కాకరకాయ ముక్కల్ని కలుపుకుంటూ మనం ఈ కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేద్దాము. మరొక 2 నిమిషాల సేపు ఉంచేసుకుందామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కాకరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయి. దీనిపైన మూత పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక స్పూను ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 15 నుంచి 16 వరకు చిన్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోండి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు అవైలబుల్గా లేకపోతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకుని మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము.
కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా అడ్జస్ట్ చేసి యాడ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా కలిపేసుకుని సాల్ట్ కారం అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుందాం అండి. ఒక 2 నిమిషాల సేపు ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కాకరకాయ ఫ్రై మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీరని యాడ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ కాకరకాయ ఫ్రై రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.